రైతు కూలీలు రైతు కూలీలు వరి నాట్లు వేయడానికి వచ్చిన వారు. సో పొద్దుపోవడానికి జానపద వ్యవసాయ పాటలు అనేటివి పాడుకుంటూ పనిచేస్తూ సరదాగా ఉంటారు. సో ఇప్పుడు వాళ్ళ పాటలు అయితే మనమైతే విందాము. ఇప్పుడైతే వినబోతున్నాం, చూడండి.
మదన సుందారి మదన సుందారి. అనంత శ్రీ తోట నరమజిలిక భజునాల బాయో నరమజిలిక భజునా.
మోదు నేరల్ల
పేరేమి అన్న పేరేమో నెంబోదు నేరల్ల నెంబోదు నేరల్ల పల్లెవాడల్లో నెంబోదు నేరెల్ల.
శనిగ పువ్వు పేరేమి చెల్లె పేరేమో నెంబోదు నేరల్ల నెంబోదు నేరల్ల పల్లె వాడల్లో నెంబోదు నేరల్ల.
లసనిగ పువ్వు పేరేమి సెల్లె పేరేమో నెంబోదు నేరల్ల నెంబోదు నేరల్ల పల్లెవాడల్లో నెంబోదు నేరల్ల.
శనిగ పువ్వు సందమామ చెల్లె రూపక్కో నింబోదు నేరల్ల నింబోదు నేరల్ల పల్లె వాడల్లో నింబోదు నేరల్ల.
రెల్ల శనగ పువ్వు సందమామ సెల్లె నీలవో నెంబోదు నేరల్ల నెంబోదు నేరల్ల పల్లెవాడల్లో నెంబోదు నేరల్ల.
బీర పువ్వు పేరేమి బిడ్డ పేరేమో నింబోదు నేరల్ల నింబోదు నేరల్ల పల్లె వాడల్లో నింబోదు నేరల్ల.
నేరల్ల బీర పువ్వు పేరేమి బిడ్డ పేరేమో నెంబోదు నేరల్ల నెంబోదు నేరల్ల పల్లెవాడల్లో నెంబోదు నేరల్ల.
బీర పువ్వు సందమామ బిడ్డ మహాలక్ష్మో నింబోదు నేరల్ల నింబోదు నేరల్ల పల్లె వాడల్లో నింబోదు నేరల్ల.
నేరల్ల బీర పువ్వు సందమామ బిడ్డ మంజులో నెంబోదు నేరల్ల నెంబోదు నేరల్ల పల్లెవాడల్లో నెంబోదు నేరల్ల.
కొడిసె పువ్వు పేరేమి కొడుకు పేరేమో నింబోదు నేరల్ల నింబోదు నేరల్ల పల్లె వాడల్లో నింబోదు నేరల్ల.
కొడిసే పువ్వు పేరేమి కొడుకు పేరేమో నెంబోదు నేరల్ల నెంబోదు నేరల్ల పల్లెవాడల్లో నెంబోదు నేరల్ల.
కొడిసె పువ్వు సందమామ కొడుకు వీనేయో నింబోదు నేరల్ల నింబోదు నేరల్ల పల్లె వాడల్లో నింబోదు నేరల్ల.
కొడిసే పువ్వు సందమామ కొడుకు కీశనయ్యో నెంబోదు నేరల్ల నెంబోదు నేరల్ల పల్లెవాడల్లో నెంబోదు నేరల్ల.
తాటి పువ్వు పేరేమి తండ్రి పేరేమో నెంబోదు నేరల్ల నెంబోదు నేరల్ల పల్లెవాడల్లో నెంబోదు నేరల్ల.
తాటి పువ్వు పేరేమి తండ్రి పేరేమో నెంబోదు నేరల్ల నెంబోదు నేరల్ల పల్లెవాడల్లో నెంబోదు నేరల్ల.
తాటి పువ్వు సందమామ తండ్రి చంద్రయ్యో నెంబోదు నేరల్ల నెంబోదు నేరల్ల పల్లెవాడల్లో నెంబోదు నేరల్ల.
తాటి పువ్వు సందమామ తండ్రి కోమరయ్యో నెంబోదు నేరల్ల నెంబోదు నేరల్ల. అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లల్ల నేరాడి అల్ల నేరాడి. పడు. అలా నెరడి కింద చల్లని సెలిమే, అలా నెరడి కింద చల్లని సెలిమే, సల్లన్ని సెలిమేలా సద్దారగించి, సల్లన్ని సెలిమేలా సద్దారగించి, సద్ది తిన్నది గుడ్డ జలదీరవిండి, సద్ది తిన్నది గుడ్డ జలదీరవిండి, జల్లంత పాచానా గుడ్డ తేల్లారా, జల్లంత పాచానా గుడ్డ తేల్లారా. అన్నన్న రాఘవులు అన్న రాఘవులు అన్నన్న రాఘవులు అన్న రాఘవులు. మోసత్తంది కదరా. ఆరి మదన సుందారి సందేడు కురులాది దమిలి పాపెడది మదన సుందారి. పాటు.
అమ్మ, మీకు రైతు రుణమాఫీ వచ్చిందమ్మా?
మాకు భూములు లేవు సార్, మాకు భూములు లేవు, భూములు లేవు.
అంటే మీకు ఎంత ఉన్నది అప్పు? భూములు లేవు. ఆ,
మేము చేసుకుంటే బతుకుడే.
ఆ,
మాకు ఇండ్లు కూడా లేవు, మా అత్తమామలు కట్టించినాయి.
ఉమ్,
మాకు ఇండ్లు కావాలి పేదలకు.
ఉమ్, ఉమ్.
భూములు ఉన్న వాళ్ళకే రైతు బంధులు ఎత్తాన్లు, కాపు లోన్లు ఎత్తాన్లు, వాళ్ళకే మళ్ళీ మాఫీ రుణమాఫీ చేస్తాన్లు.
అంటే మీకు ఉమ్, రుణ ఉమ్.
మాకు ఏదన్నా సాయం చేయాలి.
ఇప్పుడు రుణమాఫీ ఏం రాలే మీకు?
ఏం రాలేదు, మాకు భూములు లేవు, భూములు లేవు మాకు.
భూములు లేవా? ఓకే ఓకే
భూములు లేని వాళ్ళకు మాకు కూడా ఏమన్నా సాయం చేయాలి.
ఓకే ఓకే
మా పేరు మీద ఇండ్లు లేవు కాబట్టి మా పేర్ల మీద ఇంటి పనులు కూడా లేవు.
ఆ,
అవన్నీ చెక్ చేసి మాకు కూడా ఇండ్లకు సాయం చేయాలి.
ఓకే ఓకే ఆ, చె- ఆ,
ఇవి మహిళా సంఘాలు తీసుకుంటాను. మాకైతే ఎలాంటిది మాఫీ లేదు, ఎప్పటికి కట్టుకుంటా పోవుడే.
ఆ,
మాకు పావుల వడ్డీలు అనేటివి ఎప్పుడో ఒకసారి వస్తాయి, అవి వచ్చినట్టు లేదు రానట్టు లేదు.
ఆ, ఓకే ఓకే ఓకే.
మాకు కూడా వడ్డీ లేని రుణాలు ఇవ్వాలి.
నా పేరు పుష్ప.
పుష్ప, రుణమాఫీ వచ్చిందా మీకు?
మాకు రుణమాఫీ లేదు, మాకు భూమి లేదు, మాకు ఇల్లు లేదు, మాకు ఏది లేదు. మేము కూలి చేసుకుంటే తింటాం, లేకుంటే వాడ. నాకు ఇద్దరు కొడుకులు, మాకు అసలు ఇల్లు జాగలేదు.
ఉమ్.
ఆ, మాకు అప్పులు బాగున్నాయి.
ఉమ్.
మరి మాకు ఏమన్నా రుణమాఫీ అందరికి చేస్తాను, మాకు మరి అన్ని ఉచితంగా వచ్చేటివి ఉన్నాయా లేవా? మరి గవర్నమెంట్ వాడు చెప్పండి.
ఇరవై ఐదు వందలు ఇచ్చిల్లా?
ఇరవై ఐదు వందలు ఎక్కడి ఆవిడ వరకు ఎవరికి రూపాయి రాలే, ఎవరు ఇచ్చిన వాళ్ళు లేడు.
ఆ.
ఇచ్చింది లేదు, మేము తిన్నే లేదు. మేము కూలి చేసుకుంటేనే పొట్ట పట్టుకుంటే, లేకుంటే ఉపాసం అంటాం. మాకు ఏ ఇవ్వలేదు, రూపాయి ఇవ్వలే.
ఉహు.
ఆ, మరి ఏం చేస్తుంది గవర్నమెంట్?
మరి రుణమాఫీ అయితే ఎవరికి రాలే, ఎవరికి రాలేదా?
ఎవ్వరికి లేవు. మాకు కూలి చేసుకుంటే వాళ్ళకు రుణమాఫీ లేదు, మాకు భూములు లేవు, జాగాలు లేవు, ఏవి లేవు మాకు.
అవునా?
ఉం.
ఇండ్లు ఉన్నోళ్ళకే ఇండ్లు వస్తాయి,
ఉమ్.
భూములు ఉన్నోళ్ళకే రైతు బంధులు వస్తాయి.
ఉమ్.
చచ్చిపోతే ఐదు లక్షలు వస్తాయి ఆసామికి.
ఉమ్.
ఇక మరి మా
తొమ్మిది గంటలకల్లా వచ్చిల్లా?
ఆ.
అంటే కూ కూలి ఎంత పడుతుంది అమ్మా మీకు?
కూలి కూలే నాలుగు వందలు.
అంటే నాలుగు వందలా?
ఉమ్.
ఉహు. ఇప్పుడు భోజనం చేస్తారా?
తొమ్మిది గంటలకు
ఒకటి అయిందిగా, అన్నం తింటారా?
ఒకటైనా అన్నం తింటాను.
ఏం కూర?
గోడిచిక్కుడుకాయ.
గోరు చిక్కుడుకాయ.
ఉమ్.
ఇక్కడేనా అమ్మ మీది?
ఇక్కడనే శాయంపేట మాది.
ఇక్కడనేనా? ఏం పెట్టానా?
ఉమ్.
కొంచెం దగ్గర రా తమ్ముడు. అమ్మ మీ అందరు శాయంపేటనా?
అందరికి చంపేటే.
మీరు కూడా మీకు ఎంత పడుతుంది కూలి? అంతేనా అందరికి సేమ్?
అంతే సేమ్ నాలుగు వందలు.
సేమ్ నాలుగు వందలు.
ఆ.
ఉహు.
తొమ్మిది గంటలకు వచ్చి నాలుగు ఐదు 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 దాకా ఉండాలి.
అందరూ ఒక ఆహా.
ఆ.
ఆ. మీరు ఇక్కడేనా?
మేము ఇక్కడనే.
అంటే కూలీ నాలుగు వందలు పడుతుందా?
నాలుగు వందలే, ఇక్కడనే ఉంటాం.
ఆహా. అన్నీ అంటే మీకు పింఛన్ ఇట్లా వస్తుందా?
వస్తుంది.
పింఛన్ లేదు, ఏం లేదు మాకు.
పింఛన్ వస్తలేదమ్మా?
లేదు, బీడీలోళ్ళకి వస్తుంది, మాకు వస్తలేదు.
పింఛన్ వస్తలేదా? ఉమ్. అంటే కూలీగా ఇప్పుడు ఉహు.
మా కూలీలకు పింఛన్ లేదు, ఏం లేదు. ఆ. రెక్కల కట్టం మాది అంతే.
రెక్కల కష్టం.
చేసినాడు కూలీ, లేని నాడు లేదు.
ఆహా.
ఆ.
Okay okay.
వాళ్ళ బీడీలకు పింఛన్లు వస్తాయి.
మా బీల పని బంద్ చేసిండు, బీల పని ఇస్తలేడు అవర్ లెక్క.
ఉమ్.
ఆ, నెలకు ఐదు రోజులు చేస్తేనే బతుకుతామా?
ఉహు.
ఉమ్, నెలకు ఐదు రోజులు ఇస్తారా? ఏంచి ఐదు వందల కూలి? ఆ, గీ పదా? ఆ.
మీది ఎక్కడమ్మా? ఇక్కడేనా? ఉహు. అంటే రోజు ఎన్ని గంటలకు ఇదే సమయానికి వస్తారా? ఎన్ని గంటలకు వస్తారు రోజు?
పొద్దున తొమ్మిది గంటలకు వస్తాం, నాలుగున్నరకు ఐదు గంటలకు పోతాం.
ఆ. నాలుగు గంటలకి వెళ్ళి పోతారా?
ఐదు నాలుగు గంటలకు తోలుతాను ఎవరు నాలుగు వందలు ఇస్తాను అని.
అయ్- అంటే ఎంత? ఐదు వందలు పడతాయి కూలి మీకు?
నాలుగు వందలే.
పడే నాలుగు వందలే.
నాలుగు వందలే.
ఆ.
ఉమ్, పొద్దున్న దాకా చేయాలి.
ఆ, పొద్దంతా
పొద్దున్న దాకా వేయాలి.
ఉమ్, ఏం కూర అనుకున్నావు? ఏం కూర?
వంకాయ టమాటా, వంకాయ టమాటా.
వంకాయ టమాటా. అవి చేయి సరిపో. ఓకేనా? ఓకే. ఉమ్, ఓకే. ఆఫ్ చేసేయి.
చెయ్యాలి కదా మనం చేసేది ఈ పని మరి.
ఏమన్నా వేరే వేరే పని ఉన్నాయా?
ఆ.
భూములు ఉన్నాయా?
ఓకేనా?
జాగాలు ఉన్నాయా?
ఆఫ్ చేయి.